గత ఐదేళ్లలో రాష్ట్రంలో పెట్టుబడులకు పెట్టడానికి ఎవరు ముందుకు రాలేదని మంత్రి నారాయణ అన్నారు. కాకినాడ జిల్లాలో పర్యటించిన ఆయన పలు పరిశ్రమల ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. కాకినాడ పోర్టులో MAT Marine Services Private Limited పరిశ్రమ విస్తరణ, పెద్దాపురంలో సంతోషిమాత కారుగేటర్స్ పరిశ్రమ, తునిలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ ఏర్పాట్లకు శిలా ఫలకాలు ఆవిష్కరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ గత ఐదేళ్లలో రాష్ట్రంలో ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా ఇతర రాష్ట్రాలకు తరలిపోయారని అన్నారు.
రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాలలో ఒకేసారి ఇండస్ట్రీస్ని స్టార్ట్ చేసే విధంగా ముఖ్యమంత్రి గారు అటు ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులందరికీ ఆదేశించడం, దాని మీద ఈరోజు అన్ని జిల్లాలలో యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉపాధి ఉద్యోగ కల్పన అనే యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నేను కాకినాడ ఇన్ఛార్జి మంత్రిగా ఈరోజు కాకినాడకి రావటం, కాకినాడ పోర్టు దగ్గర ఈరోజు 4 ఇండస్ట్రీస్కి శంకుస్థాపన యాక్చువల్గా చేయడం జరిగింది. ఒకటి MAT Marine Services Private Limited, దీనివల్ల సుమారుగా 100 కోట్లు వాళ్ళు పెట్టుబడి పెడతారు. సుమారుగా 300 మందికి ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా పెద్దాపురంలో సంతోష్ మాత కారుగేటర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అట్టల పెట్టెలు తయారు చేసే ఫ్యాక్టరీ, వాళ్ళు ఒక 51 కోటి ఖర్చు పెడుతున్నారు. సుమారుగా 110 మంది ఉద్యోగాలు వచ్చే విధంగా ఆ ఫ్యాక్టరీ వల్ల వస్తుంది. అదేవిధంగా శంకారాము, తుని రెండిట్లో కూడా ఈరోజు ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లు రెండు, ఒకటి వచ్చి 13 కోట్లతో శంకారాం దగ్గర, 15 కోట్లు తునికి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఈ విధంగా 4 కార్యక్రమాలు ఈరోజు ఇక్కడ కాకినాడలో, కాకినాడ సిటీ దగ్గర ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రజాప్రతినిధుల అధికారులందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మీకు అందరికీ తెలిసిందే, గత వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. ఆర్థిక వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేసింది. ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా ఆర్థిక వ్యవస్థ పెరగాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుంటే ఆర్థిక వ్యవస్థ సరిగా నడవదు, కుంటుపడుతుంది. గత ప్రభుత్వం ఇండస్ట్రీస్కి తిరోగమనం చేసింది. అంటే ఉన్న ఇండస్ట్రీస్ కొందరు వెళ్ళిపోయారు భయపడి. కొత్త ఇండస్ట్రీస్ ఎవరైనా వస్తామని 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కమిటీ అయినోడు రాగానే వెళ్ళిపోయారు పక్క రాష్ట్రాలకి, అటు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలకి. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు తిరిగి ఈ దేశంలో ఉన్న అనేక మంది ఇండస్ట్రీస్ అందరినీ కలిసి వారే స్వయంగా కలిశారు. అదేవిధంగా ఈడీబీ చైర్మన్గా గౌరవనీయులైన లోకేష్ గారు వారు కలవటం జరిగింది. అదేవిధంగా కన్సర్న్ మంత్రులను కూడా కలవమని వారు ఆదేశించడం, పోయి కలవటం, వీటన్నిటి వల్ల ఈరోజు ఈ రాష్ట్రానికి ఈ 16 నెలల్లోనే 9 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు వచ్చినాయి. దానివల్ల 7 లక్షల పైగా యువతకి ఈరోజు ఉద్యోగాలు రాబోతున్నాయి. అయితే ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే ఖచ్చితంగా 1 year, 2 years, 3 years పడుతుంది. ఆ ఇండస్ట్రీస్ని బట్టి. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అయితే 4 ఏళ్ళు కూడా పడుతుంది. ఇండస్ట్రీస్ ఎప్పుడు నెల 2 నెలలు కావు. అయినా ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పీడ్ ఆఫ్ బిజినెస్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి 14-19లో is of doing business పెట్టారు కాన్సెప్ట్. ఈసారి is of doing కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. అంటే వాళ్ళ దగ్గర కమిట్మెంట్ తీసుకోవాలా, ఆ కమిట్మెంట్ ప్రకారం వాళ్ళకి మనం ఏదైతే కమిట్మెంట్ చేస్తామో అవన్నీ ఎప్పటికప్పుడు అధికారులు అటు మంత్రులు వెంటనే ఫాలోఅప్ చేస్తూ చేసే విధంగా చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో యువతకి, ఎవరైతే యువత యొక్క భవిష్యత్తు బాగుండాలంటే ఒకటే మార్గం, ఇండస్ట్రీస్. సంక్షేమాలు చేయాలి, పేదలు నిరుపేదలు ఖచ్చితంగా సంక్షేమాలు చేయాలి. అందుకని ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు ఏదైతే ప్రామిస్ చేసిందో తూచా తప్పకుండా ఈరోజు చేస్తున్నారు. అటు తల్లికి వందనం 10,000 కోట్లు ఒకే రోజు చేశారు 67 లక్షల మందికి. మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం, అదేవిధంగా రైతు సోదరులకి ఏదైతే చెప్పారో 20,000 సంవత్సరానికి 6,000 కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేశారు. అన్నా క్యాంటీన్స్ 2,204 ఓపెన్ చేశారు. మరొక 75 కూడా త్వరలో ఓపెన్ చేయబోతున్నారు. ఇట్లా ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పిందో తూచా తప్పకుండా 90% పైగా చేసి ఇవన్నీ సంక్షేమాలు. సంక్షేమాలతోటే కనీసం 20 లక్షల ఉద్యోగాలు ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని 16 నెలల్లోనే ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం మీద మళ్ళా నమ్మకం కలిగించి వ్యాపారస్తులకి 9 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు వచ్చే విధంగా చేశారు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయారు. ఆ అప్పును తీరుస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభూతి ఈరోజు ముందుకు రాష్ట్రాన్ని తీసుకుపోతున్నారు. నేను కాకినాడ ఇన్ఛార్జి మంత్రిగా ఈరోజు ఇక్కడికి రావటం, ప్రపంచంలో ఎక్కడైనా పోర్టులుంటే అది దేశమైనా రాష్ట్రమైనా డెవలప్ అవుతుంది. మన దేశం తీసుకోండి, Mumbai port, Chennai port, Calcutta port, Visakhapatnam port, Cochin port. So ఇక్కడే కాదు, మన ఇండియాలోనే కాదు, ఈరోజు జపాన్ తీసుకుంటే జపాన్కి ఎన్నో పోర్ట్లు ఉన్నాయి, చైనాకి ఎన్నో పోర్ట్లు ఉన్నాయి. పోర్ట్లు ఉన్న ఏరియా దగ్గర ఎక్కువ డెవలప్మెంట్ ఉంది. ఆ విధంగా ఈరోజు కాకినాడకి చక్కటి పోర్ట్లు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా ఈ పోర్టుని బేస్ చేసుకుని అనేక ఇండస్ట్రీస్ తీసుకురావాలని ఈరోజు చేస్తున్నారు.